తన మీటింగ్కి వచ్చిన జనాన్ని జగన్ ఓ ప్రశ్న అడుగుతాడు, చంద్రబాబు పింఛనిచ్చాడా అని. అక్కడున్న జనం చేతులు పైకెత్తి లేదు లేదు అని చెప్తారు. అదేంటి, ప్రతి ఊర్లో ప్రతి కుటుంబం జీతాల్లో 2000 తీసుకుంటున్నారు కదా, మరి వీళ్ళేంటి అందరూ లేదు లేదు అని చేతులు ఊపుతున్నారు? మరి జగన్ మీటింగ్ లో అందరికీ మైండ్ దొబ్బిందా? ఇస్తున్నది లేదు అని ఎలా చెబుతారు అని ఆ లైవ్ చూసే వాళ్ళు తిట్టుకుని ఉండొచ్చు. కానీ ఆ లైవ్ నిజమైన లైవ్ కాదు, అది కొన్ని నిమిషాల తేడాతో వస్తుంది. ఆ జనమంతా నిజమైన జనం కాదు, అది ఈ వీడియోలా సృష్టించిన జనం. మరి ఆ చేతులు ఊపుడు కూడా అతి సులువుగా చేయొచ్చు. ఒక అరడజను మంది వస్తే వందలాది జనంగా ఎలా చూపించొచ్చో ఇక్కడ చూడండి. ఆరే బ్రిడ్జిల మీద జనం కూడా ఇలాగేనా అంటే అవును, ఇంకా బాగా చేయొచ్చు. ఇళ్ల మీద చెట్ల మీద ఎక్కి కూర్చున్నట్టు కూడా చేయొచ్చు. మరి మిగతా టీవీల్లో కూడా ఇవే వచ్చాయి కదా అంటే అందరికీ తన మీడియా ద్వారానే వైసీపీ అందజేస్తోంది, అవే ప్రసారం చేస్తారు. పాదయాత్ర రెండో రోజే ఇడుపులపాయ దాటంగానే తన పులివెందులలోనే జనం వందల్లో లేని డ్రోన్ చిత్రం బయటకొచ్చాక బురుడి కొట్టించడానికి ఇదే టెక్నిక్. మొన్న పులివెందుల నామినేషన్ బహిరంగ సభకు వచ్చింది 3 నుంచి 4 వేల మంది, కానీ మీడియాలో చూపింది ఈ టెక్నిక్ తోనే.
Vaartha Vaani న్యూస్ ఛానల్ ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు Vaartha Vaani న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.